Welcome to J News. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ రామానుజం మాట్లాడుతూ సిర్పూర్ ఎస్ఐ కమలాకర్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది భూపాలపట్నంలోని బొల్లబోయిన అశోక్ ఇంటికి వెళ్లి తనిఖీ చేయగా అతని వద్ద డెబ్బై ఐదు కిలోల నకిలీ పత్తి విత్తనాలు దొరికాయని అతన్ని విచారించగా సుమారు ఇరవై రోజుల కిందట ఆంధ్రప్రదేశ్కు చెందిన గోరంట్ల సురేష్ అనే వ్యక్తి ఐచర్ వ్యాన్ ద్వారా మహారాష్ట్రలోని ఆలపల్లి గ్రామానికి నకిలీ పత్తి విత్తనాలను తీసుకువచ్చిన సమాచారాన్ని బొల్లబోయిన అశోక్ ఇవ్వగా మూడు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు కొనుగోలు చేసి అందులో నుండి రెండు క్వింటాలను శిష్మెర ఊరిలో గల తలండి సురేష్ ఇంట్లో పెట్టి మిగిలిన ఒక క్వింటాల్ని భూపాలపట్నంలోని బొల్లబోయిన అశోక్ తన ఇంటికి తీసుకుని వచ్చినట్లు తెలిపారు. విత్తనాలను సీజ్ చేసి నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. నిందితుడైన బొల్లబోయిన అశోక్ పైన గతంలో సిర్పూర్ టీ పోలీస్ స్టేషన్ నందు రెండు కేసులు, టెజ్నూర్ పోలీస్ స్టేషన్ నందు రెండు కేసులు, చింతలమనేపల్లి పోలీస్ స్టేషన్ నందు మూడు కేసులు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రామానుజం, సిఐ ముత్యం రమేష్ మరియు తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సిర్పూర్ ఎస్ఐ కమలాకర్ ఆధ్వర్యంలో తన సిబ్బంది భూపాలపట్నంలోనే బుల్లబోయిన అశోక్ ఇంటి దగ్గరకు వెళ్ళి తనిఖీ చేయగా అతని వద్ద డెబ్బై ఐదు కేజీల నకిలీ పత్తి విత్తనాలు దొరికినాయి. అతనిని విచారించగా సుమారు ఇరవై రోజుల క్రిందట ఆంధ్రప్రదేశ్కి చెందిన గోరుంట్ల సురేష్ అనే వ్యక్తి ఐచర్ వ్యాన్ ద్వారా మహారాష్ట్రలోనే ఆలపల్లి గ్రామానికి నకిలీ పత్తి పత్తి విత్తనాలు తీసుకొని వచ్చి వచ్చిన సమాచారం మేరకు అశోక్కు ఇవ్వగా అప్పుడు బొల్లబోయిన అశోకు మరియు బెజ్జూరు మండలంలోనే సుస్మీర్కు చెందిన తెల్లండి సురేష్ మరియు ఎడ్మ ప్రశాంత్ అనే ముగ్గురు కలిసి గోరంట్ల సురేష్ వద్దకు వెళ్ళి అతని నుండి మూడు క్వింటాలు అంటే ఇరవై రోజుల కిందట మూడు క్వింటాల రైస్ అంటే నకిలీ పత్తి విత్తనాలను కొనుగోలు చేసి అందులో నుండి రెండు క్వింటాలు సుస్మిర చెందిన సురేష్ తీసుకొని వెళ్ళాడు. మిగతా కింటా ఈ బొల్లబోయిన అశోక్ అతని ఇంటికి తీసుకొని వచ్చినాడు. నిన్నటి రోజున బొల్లబోయిన అశోక్ అనే వ్యక్తి భూపాలపట్నం చెందిన అల్సా రమేష్, బొల్లబోయిన సీను, శ్రీరామ్ సత్యనారాయణ మరియు కేశవపట్నం చెందిన గోమాస శంకర్ అనే వ్యక్తులను వ్యక్తులకు ఇరవై ఐదు కిలో కిలోలు అమ్మినాడు. నిన్నటి రోజు పోలీసులు అతనిని పట్టుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్టి విషయం తెలిసి బొల్లబోయిన అశోక్ ఇంటి నుండి పరారైనాడు. ఈరోజు అతను ఊర్లో ఉన్న సమాచారం తెలుసుకొని పోలీసు సిబ్బంది అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా అతని వద్ద డెబ్బై ఐదు కేజీల విత్తనాలు దొరికినాయి.
Agriculture officer.
ఇట్టి విత్తనాలను అగ్రికల్చర్ ఆఫీసరు సమక్షంలో పంచనామా చేసి సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. నిందితుడు బొల్లబోయిన అశోక్ గతంలో సిర్పూర్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు ఉన్నాయి. బెజ్జూరు పోలీస్ స్టేషన్ నందు రెండు కేసులు ఉన్నాయి. చింతలమానపల్లి నందు మూడు కేసులు ఉన్నాయి. ఈ ఈ ఇతని మీద గతంలో కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసులతో పాటు పీడీ యాక్ట్ పెట్టే ప్రపోజల్ కూడా చేస్తున్నాము. ఈ సందర్భంగా రైతులందరికి కూడా నేను పోలీస్ శాఖ నుంచి ఒకటే మనవి చేస్తున్నాను. ప్రభుత్వం ఏదైతే నోటిఫైడ్ చేసిన విత్తనాలు ఉన్నాయో వాటిని మాత్రమే కొని పంటలు పండించాలి. ఇటువంటి ఈ నకిలీ విత్తనాలు వేసి వాళ్ళు నష్టపోవద్దు. ఒకవేళ దీనివల్ల నష్టం వచ్చి రైతు సూసైడ్ చేసుకున్నా కానీ దానికి కారణం వీళ్ళే అవుతారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ సందర్భంగా గమనించాలి.
ఇప్పుడు అదుపులో ఎంత?
సమాచారం సేకరించి పట్టుకున్నటువంటి మా సిర్పూర్ ఎస్ఐ తన సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారికి తగిన రివార్డు కూడా ఇప్పించడం జరుగుతుంది ఆఫీసర్స్ చెప్పి.